ఈరోజు సావిత్రిబాయి పూలే గారు 193వ జయంతి సందర్భంగా మరి గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మరి ఇక్కడ తనకి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా ప్రసాద్ శ్రీని గారికి, శివప్రసాద్ గారికి, అలాగే నాగేశ్వర గారికి, ఆదినారాయణ గారికి, మా గోవింద్ గారికి, అలాగే చంద్రరావుకి, మా వెంకటేశ్వరరావు గారికి, అలాగే కృష్ణ గారికి, మా డైరెక్టర్ అయినటువంటి కృష్ణ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుసుకుంటున్నాను. వాసు, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గొప్పవాళ్ళు, ఎవరైతే సమాజాని కోసం పాటుపడ్డారో వారి యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. సమాజ శ్రేయస్సును కోరే ప్రతి ఒక్కరిని కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. వారి త్యాగాల్ని, వాళ్ళ ఆలోచనల్ని భవిష్యత్ తరాలకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి సావిత్రిబాయి పూలే గారి కోసం మాట్లాడుకుంటే, ఒక వెనకబడినటువంటి స్త్రీ అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు ఆడవాళ్ళకి విద్య చాలా ముఖ్యం అనే ఆలోచనని సమాజానికి తెలియజేసి, తను ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా తన విద్య అంటే తను ఆ రోజుల్లో చెప్పాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆడవాళ్ళు ఇంటికి గడప దాటకూడదని ఒక అనేక ఆంక్షలు, నిబంధనలు ఉండేవి. అలాంటివన్నీ కూడా తెంచుకొని ఉన్నత స్థాయి చదువు వారు అభ్యసించి వారు స్త్రీ జాతికే ఆదర్శంగా, వెనకబడినటువంటి వారి కోసం వారు ఆదర్శంగా ఉన్నటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ రోజుల్లో కూడా చదువుకున్న వారు కూడా అతి తక్కువ మంది అగ్రవర్ణాలు చదువుకునేవారు స్త్రీలు, వాళ్ళు మాత్రం కొంతమంది వచ్చేవారు బయటికి. సో విద్య అన్నది అందనటువంటి పరిస్థితి, సామాజిక కట్టుబాట్లు కఠినంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు లేదు, స్త్రీమూర్తులకి విద్య చాలా అవసరం, చాలా జ్ఞానాభివృద్ధి అభివృద్ధి అనే ఒక ఆలోచనని మరి ఆ రోజు సమాజానికి తెలియజేసినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ప్రతి ఒక్కరు కూడా స్త్రీ యొక్క విద్య పట్ల ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అదే వారిని స్ఫూర్తిగా తీసుకొని విద్యను ప్రోత్సహించే, ముఖ్యంగా మహిళలకి ఒక విద్యను ప్రోత్సహించే విధంగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్కారం.
ధన్యవాదాలండి. దయచేసి.